ఏం చేస్తారు?
నేను వ్యవసాయం చేస్తాను.
ఓటు ఎన్రోల్ చేయించుకున్నారా ఎమ్మెల్సీ?
చేయించుకుని ఇది నాలుగోసారి నేను వేయడం, నాలుగోసారి వేయడం.
నాలుగోసారి ఎలా? ఏమంటున్నారు మరి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్?
ఇప్పుడు అప్పుడు పోయిన సంవత్సరం ఏంటంటే ఎలక్షన్స్లలో తీన్మార్ మల్లన్నని కొంచెం నమ్మినాం.
ఎందుకు
వాస్తవానికి ఏంటంటే అతనికి రాజకీయంలో కొత్తగా వచ్చిండు, మామూలుగా అతనికి వేస్తే గెలిపిస్తే మంచి చేస్తాడు అని కొద్దిగా నమ్మి నిరుద్యోగులు ఓట్లు వేయడం జరిగింది. కానీ ఈసారి నమ్మే పరిస్థితులు లేరు లేరు.
లేరా? ఎందుకు అప్పుడు అప్పుడు తీన్మార్ మల్లన్నకి ఇప్పుడు తీన్మార్ మల్లన్నకి తేడా ఏంది?
అప్పుడు తీన్మార్ మల్లన్న ఏంటంటే ఆ రాజకీయంలో లేడు, అంతగా లేడు. అతను ఎట్లా ఉండంటే మామూలుగా ఈ నిరుద్యోగి ఎట్లా ఉండు, మామూలుగా ఆయన కష్టమైంది ఆయన చేసుకొని బతికేటోడు. ఇప్పుడు ఈ మూడేళ్ళల్లా కోట్లకు ఎదిగిపోయిండు. అంటే అతని అతని ఎట్లా సంపాదించిండు, అతను ఎట్లా చేసిండు అనేది మాకు నిరుద్యోగులు మాకు కూడా చెప్తే మేము కూడా అట్లనే ఎదుగుతాం.
అట్లా.
అవును
ఇప్పుడు ఇదే అంటా అంటే ఒక జర్నలిజం అని చెప్పేసి నేను ఒక జర్నలిస్ట్నే, నేను ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాలు నేను కూడా చేసుకుంటూ వస్తున్నా.
అవును ఓకే
బట్ ఏంటంటే ఒక ప్రాపగండా అంటే ఒక ఎజెండా, అంటే భవిష్యత్తులో నేను ఒక పాలిటిక్స్లోకి రావాలి, లేకపోతే నేను ఒక ఎమ్మెల్సీని కావాలి అని చెప్పేసి ఒక ఎజెండా తోటి గత ప్రభుత్వం మీద విపరీతమైన ఆరోపణలు చేసిండు, అది అయిపోయింది.
అవును అవును.
ప్రశ్నించే గొంతుగా అంటాడు. ఈరోజు అధికార పార్టీ కండు వేసుకొని వచ్చి ఆయన ఏం ప్రశ్నిస్తాడు? గ్రాడ్యుయేట్కి ఏం సమాధానం చెప్తాడు? ప్రజలకు ఏం సమాధానం చెప్తాడు?
ఇప్పుడు మీ మా నిరుద్యోగులు ముఖ్యంగా ఆయన నమ్మకపోవడానికి కారణం ఒక పార్టీ కండువా వేసుకొని ముందుకు రావడమే ముఖ్యంగా. అప్పుడు పోయిన పోయినసారి ఎలక్షన్లో నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా వచ్చిన మీ అందరికీ ఎంతో చేస్తా అంటే అప్పుడు నమ్మినాం. ఇప్పుడు నమ్మే పరిస్థితి లేరు. అతను రాజకీయ నాయకుడు, అతను ఎట్లా కోట్లకు ఎట్లా సంపాదించిండో అందరికీ తెలుసు. దొంగ పనులు, లంగ పనులు సెటిల్మెంట్ చేసి సంపాదించిండు. అట్లాంటి వాళ్ళకు మా యువత ఇప్పుడు చదువుకున్న వాళ్ళు రేపు గెలిపిస్తే ఇంకా ఆయన ఆయన ఎదుగుతాడు తప్ప ఈ నిరుద్యోగ సమస్యలు పట్టించుకోడు పట్టించుకోడు.
పట్టించుకోడు. మీరు ఇక్కడ వేరే పార్టీ నుంచి brs నుంచి ఎవరు ఉన్నారు మరి?
brs నుంచి enugula rakesh reddy ఉన్నాడు. అతనికి మా పూర్తి మద్దతు ఉంటుంది.
ఎందుకు?
ఎందుకంటే కేసీఆర్ గారి నమ్మ మీద ఉన్న నమ్మకం, ఆయనను మేము నమ్ముతాం. ఎందుకంటే enugula rakesh reddy కూడా మంచి బిట్స్ పిలాన్లో మంచి చదువుకున్న వ్యక్తి, గోల్డ్ మెడలిస్టు.
గోల్డ్ మెడలిస్ట్ ఆయన.
ఆయనను ఇప్పుడు ఎలా అంటే రాజకీయం ఆయన చేసి చేసే ఇంతవరకు చేయలేదు, ఎలాంటి అతనికి చెడు అలవాట్లు లేవు.
అవును.
ఇప్పుడు అందుకని మేము నమ్ముతున్నాం ఆయనను కూడా. ఏంటంటే కొత్త మా తరంలో మా తరం యువకుడు, అందుకని మేము ఆయన నమ్మి ఆయనే గెలిపిద్దామని అందరం మా ఊర్లో కంకణబద్ధులమైన.
కంకరబద్దలు అయ్యింటారు.
అవును
సరే, ఇప్పుడు ఏమంటారంటే ఇప్పుడు అంటే ఒక బ్లాక్ మెయిల్ రాజకీయాలు అనేది ముందు నుంచి కూడా చేస్తూ ఉంటాడు. నువ్వు అన్న సోకాళ్ళు తీన్మార్ మల్లన్న.
అవును
ఇప్పుడు నాకు శాసన మండలికి పంపిస్తారా, శ్మశానానికి పంపిస్తారా అని చెప్పేసి మళ్ళీ ఇది ఒకటి దిగుతూ ఉన్నాడు.
అవును ఖచ్చితంగా శ్మశానానికే పంపిస్తాం.
దీన్ని ఎట్లా చూస్తారు?
కానీ ఎట్టి పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్ని శాసన మండలికి పంపించాం పంపించాం పంచ పంపించే ప్రసక్తే లేదు.
పంపించారు గట్టిగా.
నిరుద్యోగులు అతను ఏంటంటే ఆ మూడు సంవత్సరాల ఎలా సంపాదించుండు. సరే జర్నలిస్టులు ఇప్పుడు నిరుద్యోగులు కూడా ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు ఎందుకు సంపాదించలేదు, ఈయన ఎందుకు సంపాదించిండు?
అది అది ఏందో చెప్తే మేము కూడా సరే ప్రతి ఒక్కరూ ఏదో పని చేసుకుని బతుకుతున్నాం.
అదే.
మా తోటలు కూడా చాలా మంది జర్నలిస్టులు, కానీ ఇట్లా కోట్లు సంపాదించిన వాళ్ళు ఎవ్వరు లేరు.
ఇవ్వలేరు. ఇప్పుడు అంగిలాగి సిద్ధాంతం కానించి ఈరోజు ఏడు కార్లు, మూడు కోట్ల ఫామ్ హౌజులు అని చెప్పేసి రకరకాల మనం సోషల్ మీడియాలోనే వింటూ చూస్తూ ఉన్నాము.
అవును,
అంటే ఇవన్నీ ఒకసారి బేరీ చేసుకున్న తర్వాత చట్టసభలో ఉంటే నేను ప్రశ్నిస్తా, నేను ప్రశ్నిస్తా, నేను ప్రశ్నిస్తా అంటే ఎవరి మీద ప్రశ్నిస్తాడు అనుకుంటున్నారు మరి?
అతను ప్రశ్నించేది ఏం లేదు. ఇప్పుడు నేను ఎమ్మెల్సీని అయితే అధికార పార్టీలో ఉన్నా, రేపు మంత్రి పదవి తీసుకుంటా, నేను ఇక ఇప్పుడు వందల కోట్లు అన్నా రేపు వేల కోట్లు సంపాదించుకుంటా, పెత్తనం చెల్లాయిస్తా, రాష్ట్రంలో నేను ఈ పెత్తనం ఆ పెత్తనం చేసి ఇంకా సంపాదించుకుంటా అంతే తప్ప నిరుద్యోగులకు ఆయన చేసేది ఏమీ లేదు.
ఏం లేదు.
అసలు ఏం పట్టించుకో కూడా పట్టించుకోడు.
అదే గతంలో నేను ఒక పెద్ద విద్యా సంస్థల లీడర్ని బాగా చెమటలు పట్టించిన, నేను మినిమం వస్తువులు వచ్చాయి నాకు అని చెప్పేసి బయట చెప్తా ఉన్నాడు.
అవును, అప్పుడు పట్టించినాడు, కానీ అది మొత్తం పూర్తిగా చేయలేదు కదా. ఇప్పుడు అతను బెదిరించవచ్చు, కానీ అది మనకు పూర్తిగా అది ఇతను బెదిరించిన ఇతను తప్పు అని చేసిండు ఇట్లా చేసిండు అనేది చివరి దాకా లేదు. ఏంటంటే ఆయన చేసింది ఏంటంటే ఆయన తప్పు చేసిండు అని చూపించిండు, కానీ అది నిరూపించలేదు.
నిరూపించలేకపోయాడు.
దానికి కారణం ఏంటంటే అది ఇంతో అంతో ఇచ్చినట్టు తీసుకొని సైలెంట్గా ఉండే తప్ప ఆ పైసల కోసమే అట్లా బెదిరించి చేసిండు.
అంతే అంతే.
ఆయన చేసింది ఏంటంటే కరెక్ట్ కాదు. ఆయన బెదిరించి ఆయన దగ్గర ఆయన దగ్గర నుంచి డబ్బులు తీసుకుండు అంతే తప్ప ఆయన చేసింది ఏం లేదు.
అదే అంటున్నాడు మేధావులు అంటే అది మనం ఒక గ్రాడ్యుయేట్స్, ఒక విద్యావంతులు అంటేనే ఈరోజు సామాన్య ప్రజానికానికి మనకు ఆదర్శంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అవును అవును
అంటే ఈరోజు మనం వేసే ఓటు చాలా మందికి మేలుకొల్పు ఉంటుంది.
అవును.
అంటే ఎట్లా ఉండనిపిస్తుంది ఈ నాలుగు ఆరు నెలల కాంగ్రెస్ పరిపాలన చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ ఆరు నెలల పరిపాలన చూసిన తర్వాతనే యువకులు ఎంతో కాంగ్రెస్ని అంతకుముందు పోయిన ఎలక్షన్లలో ఎంతో నమ్మి ఏదో చేస్తాడు రేవంత్ రెడ్డి, ఏదో చేస్తాడు, యువకుల్ని అంద ఉద్యోగాలు ఇస్తాడు అదని నమ్మినాం. ఈ ఆరు నెలల్లో పూర్తిగా అర్థమైంది. ఇప్పుడు ఆయన ఇచ్చిన మాటకే ఆయనకే లేదు, అది నేను అనలేదు అన్నట్టు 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 చెప్తుండు.
అదే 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 చెప్తున్నా.
అందుకే
గతంలో ఇదే కుటుంబ పాలన అని చెప్పేసి పొద్దున్నే వేస్తే టీవీలో ముంగట ఏ మొత్తం కాళేశ్వరం నీళ్లు పోయినాయి అని చెప్పేసి అది పోయినాయి. ఈ ఆరు నెలల రైతులు నానా తంటాలు పడతా ఉన్నారు.
అవును.
ఓవైపు వరెండిపోతుంది, ఇంకోవైపు నీళ్లు రావట్లేదు. ఒకరోజు కూడా సపోర్ట్ చేయని వ్యక్తి ఈరోజు ఏమని ఓట్లు అడుగుతాడు జనాలకు వచ్చి?
ఇప్పుడు ఆ జనానికి అందరికి తెలుసు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే జరిగిన లోక్సభ ఎన్నికల్లో కానీ ఇప్పుడు ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల రిజల్ట్ రాకముందుకే ఇది ఉంది. వచ్చిన తర్వాత ఇది చేస్తే అసలు క్యాండిడేట్ నిలబడ్డపోవు నిలబడ్డపోవు అసలు తీన్మార్ మల్లన్న ఎక్కడికి వెళ్ళిపోవు.
అంతేనా? అంతేనా?
ఈ పరిస్థితి చూసి, ఆ కాంగ్రెస్ పరిస్థితి, ఆ రిజల్ట్ చూసి తీన్మార్ మల్లన్న నాకు ఈ రాజకీయం వద్దని ఎక్కడికో వెళ్ళిపోవు. ఇప్పుడు ఎలక్షన్స్ రాకముందు ఉంది కాబట్టి నేను నా పార్టీ ఉంది, నాకు అండ ఉంది, ఇప్పుడైతే ఎలక్షన్స్ రిజల్ట్ రాకముందుకే నేను గెలుస్తా అన్నట్టు వచ్చింది తప్ప ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత అయితే నిలబడలేకపోవు
అంతేనా? అంతేనా? అసలు కనీసం ఛాన్స్ కూడా లేకపోవు.
లేదు.
అసలు ఓవరాల్గా ఎట్లా అనిపిస్తుంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి చెప్పండి?
నూటికి నూరు శాతం enugula rakesh reddy విజయం సాధిస్తాడు.
అంతేనా? Right brother.
రెండో ప్రాధాన్యత ఓటు లేకుండా మొదటి ప్రాధాన్యత ఓటుతోనే enugula rakesh reddy విజయం సాధిస్తాడు.
Okay brother, thank you.